Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కమ్మని పరమాన్నాన్ని టేస్టీగా సింపుల్గా పాలు విరగకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు కూడా ఒకసారి వీడియో పూర్తిగా చూసి నా స్టైల్లో కమ్మని పరమాన్నాన్ని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ శ్రావణ శుక్రవారానికి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసుకోండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకున్నానో చూద్దానే. ఒక గ్లాస్ రైస్ని తీసుకుంటున్నాను. ఒక బౌల్లో యాడ్ చేసుకొని వీటిలో కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక 3 టైమ్స్ వరకు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా 3 సార్లు కడుక్కున్న తర్వాత అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఒక పావు గంట సేపు ఇలా బియ్యాన్ని నానబెట్టుకొని తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 6 గ్లాసుల వరకు పాలను యాడ్ చేసుకోవాలి. ఇలా 6 గ్లాసుల పాలు, 2 గ్లాసుల నీళ్ళని, మొత్తంగా ఒక గ్లాస్ రైస్కి 8 గ్లాసుల వరకు పాలు నీళ్లు కలిపి యాడ్ చేసుకొని పాలని బాగా మరిగించుకోవాలి. పాలు ఇలా బాగా మరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటిని ఈ పాలల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ రైస్ మొత్తాన్ని పాలల్లో యాడ్ చేసుకుందని ఇలా రైస్ మొత్తం ఒకసారి పాలల్లో కలుపుకున్నది మొత్తం ఒకసారి గంటతో ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ మీడియంలో పెట్టుకొని అన్నాన్ని ఉడికించుకోవాలి. మెత్తగా మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా ఉడికించుకోవాలి. స్టవ్ను మీడియంలో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి రైస్ అనేది చక్కగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనకి సగం అనేది ఉడికిపోయింది అన్నం. ఇలా బాగా దగ్గరికి వచ్చి పాలన్నీ ఇరిగిపోయి అన్నం అంతా దగ్గరకు అయ్యే విధంగా ఇలా మెత్తగా అయ్యేంతసేపు ఉడికించుకోవాలి. దీనికి సుమారుగా ఒక పావు గంట సమయం పడుతుంది. ఇలా మెత్తగా గంటతో ఉడికిన తర్వాత మెదుపినట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకొని పాలన్నీ దగ్గరకు అయినాయి కదా, ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇంకా కాస్త రైస్ మెత్తగా ఉడికిపోతుంది. ఇలా క్రీమ్ లాగా తయారవుతుంది. ఇలా ఒకసారి బాగా మెదిపేసి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా క్రీమ్ లాగా రైస్ అనేది మనకు ఉడికిపోయిందో మెత్తగా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందని. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.5 కప్పు వరకు మనం బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. సన్నగా తురుముకొని బెల్లాన్ని ఇలా 1.5 గ్లాస్ వరకు యాడ్ చేసుకొని గంటతో ఇలా కొంచెం లోపలికి నొక్కుతూ ఉండాలి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసి కలపొద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపితే మనకి పాలు అనేవి విరిగిపోతాయి. ఇలా నొక్కేసి కొంచెం లోపలికి ప్రెస్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా రెస్ట్ ఇచ్చామంటే బెల్లం అనేది ఆ వేడికి కరిగిపోయి పాలు విరగకుండా చక్కగా మనకి పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత చూడు మొత్తం కలిపి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా మొత్తంగా బాగా మెదుపుతూ కలుపుకుంటే మనకి రైస్లోకి బెల్లం అనేది ఇలా కలిసిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత క్రీమీగా వచ్చిందో మనకి పరమాన్నం అనేది. ఇలా బాగా మెదుపుతూ కలుపుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందని. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి మొత్తం వేసుకొని కరిగిన తర్వాత ఒక గుప్పెడు వరకు జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 10-15 కిస్మిస్లు కూడా యాడ్ చేసి కిస్మిస్ని పొంగించుకుందాని. ఇలా ఒక 2 మినిట్స్ పాటు బాగా పొంగించుకున్న తర్వాత నెయ్యితో సహా జీడిపప్పు కిస్మిస్ని పరమాన్నంలో వేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయినా క్రీమీ క్రీమీగా ఉండే పరమాన్నం అనేది మనకి రెడీ అయిపోతుంది. పాలు విరగకుండా చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఈ శ్రావణ శుక్రవారానికి మీరు కూడా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనకి పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు బౌల్లో పెట్టుకొని ప్రసాదంగా తీసుకోవడమే, అంతేనండి. ఎంతో సింపుల్గా టేస్టీగా పాలు విరగకుండా పరమాన్నాన్ని రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.